చేస్తున్నటువంటి టిఎస్ఆర్టీసీ ఎస్డబ్ల్యూఎఫ్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వానికి, ఆ యూనియన్ ఫెడరేషన్ పిలవగానే ఫెడరేషన్ పిలుపుని గౌరవించి ఈ సంస్థలో పాల్గొంటున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగుల పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర నాయకత్వానికి, అధ్యక్ష వహిస్తున్నటువంటి ఎస్డబ్ల్యూఎఫ్ అధ్యక్షులు వీరాంజనేయ గారు, ప్రధాన కార్యదర్శి విఎస్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి శ్రీకాంత్ గారు, అందరికీ ముందుగా నమస్కారం. నేను ఫార్మల్గానే ఈ సదస్సును ప్రారంభిస్తాను. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ ఈరోజు సెక్రటరియట్లో చీఫ్ సెక్రటరీని ముఖ్యమంత్రి కలిసేటువంటి అపాయింట్మెంట్ ఉంది. ఇప్పుడు కార్మికుల సమస్యల మీద, వివిధ రంగాలు ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగుల సమస్యల మీద రాష్ట్ర కార్మిక సంఘాలన్నీ కూడా చీఫ్ సెక్రటరీ కలుస్తున్నది. అందరూ ఆ సెక్రటరియట్లో ఎదురు చూస్తున్నారు. నేను ఇలా వెళ్తే అక్కడ ఆ కార్యక్రమం ఉంటుంది కాబట్టి నేను ఫార్మల్గా మాత్రమే దీన్ని ప్రారంభిస్తాను, ఎక్కువ ఉపన్యాసం ఇవ్వను. సోదరులారా, ఈరోజు ఏదైతే ఎస్డబ్ల్యూఎఫ్ నిర్వహిస్తుందో ఈ సదస్సులో పెట్టబోయేటువంటి తీర్మానంలో ఉన్నటువంటి అంశాలు, ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు అదేదో ఆకతాయికంగానో లేదంటే క్యాజువల్గానో వచ్చినాయి కాదు. ఈరోజు ఉద్యోగులు కానీ రిటైర్డ్ ఉద్యోగులు కానీ ఎదుర్కొంటున్న సమస్యలకి ప్రభుత్వాలు అనుసరించేటువంటి విధానాలకి ఈ రెండింటి మధ్యన లింక్ ఉంది. విధానాల్లో భాగంగానే ఈరోజు సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు కావచ్చు, సంస్థలో వస్తున్నటువంటి సంక్షోభం కావచ్చు, రిటైర్డ్ అయిన తర్వాత ఆ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు ఈరోజు రోజువారీగా సంస్థ పరంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు, ఈరోజు ఎదుర్కొన్న సమస్యలకి పాలకవర్గాల యొక్క విధానాలకి లింక్ ఉందనేటువంటిది ముందుగా మన అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్గా నాకు కూడా విఎస్ రావు రిటైర్మెంట్ అయ్యే వరకు ఆర్టీసీ ఉద్యోగుల యొక్క ఉద్యోగము, వాళ్ళ వేతనాలు, వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళు పొందేటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీద చాలా భ్రమలు ఉండేవి. ఏముందిలే, సర్వీసులో ఉన్నంతకాలం జీతం తీసుకున్నాడు, సర్వీస్ అయిపోయిన తర్వాత ఏముందిలే వచ్చే పెన్షన్తో హాయిగా బతకొచ్చు, వాళ్ళకేముందిలే అనేటువంటి ఒక అపోహ నాకు కూడా ఉండేది. కానీ యుఎస్ రావు గారు రిటైర్మెంట్ అయినటువంటి సందర్భంలో అతను రిటైర్మెంట్ ఎట్లా అవుతున్నాడో, వస్తున్నటువంటి బెనిఫిట్స్ ఏంటి, లేకపోతే వస్తున్నటువంటి ఆర్థిక ప్రయోజనం ఏంటి, సర్వీసులు ఉన్నప్పుడు వచ్చేటువంటి జీతం ఏంటి అని లెక్కలేసిన తర్వాత ఈరోజు ఆర్టీసీలో పనిచేసేటువంటి ఉద్యోగి ఉద్యోగం చేసినాడు, సుఖమయమైనటువంటి జీవితాన్ని గడపలేదు. ఉద్యోగం చేసినాడు, ఇతర ఉద్యోగులతో పోల్చుకున్నప్పుడు ఆ ఉద్యోగులు పొందినటువంటి ఆర్థిక ప్రయోజనాలు పొందలేదు, వేతనం పొందలేదు, ఇతర రాయితీలు పొందలేదు. ఆ కుటుంబం వచ్చేటువంటి ఆ వేతనాలు, అక్కడ వచ్చేటువంటి ఆ బెనిఫిట్స్, వచ్చేటువంటి ఆ ఆర్థిక వెసులుబాటుతో పెరుగుతున్నటువంటి ధరలు కానీ తోటి ఉద్యోగుడి కుటుంబంతో కానీ పోల్చినప్పుడు ఆ కుటుంబం అత్యవసరతోని నడిచిందే తప్ప ప్రశాంతమైన జీవితాన్ని గడిపినటువంటి పరిస్థితి ఉద్యోగం చేసిన సందర్భంలో ఇతర సంస్థల్లో ఉద్యోగులు పొందేటువంటి వేతనాలతో పోల్చుకున్నప్పుడు వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు చూసినప్పుడు ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగులు చాలా కరకష్టంగానే జీవితాన్ని వెలబుచ్చినటువంటి పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఈ పరిస్థితి ఉంది. దినదినం గండంగానే ఆ ఉద్యోగంలో డ్యూటీ కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉండేవి. వాటి నుంచి సంస్థ మనుగడ కోసం మనం పనిచేసాం, సంస్థను నిలబెట్టాం, సంస్థను పరిరక్షించుకున్నాం, సంస్థలో ఉద్యోగ వయసున్నంత వరకు ఉద్యోగం చేశాం. ఉద్యోగ వయసు అయిపోయిన తర్వాత ప్రభుత్వం నిర్ణయించినటువంటి వయోపరిమితి అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోయినా కానీ ఈ సంస్థలో ప్రారంభమైనటువంటి ఆ కష్టాలు, ఆ బాధలు, ఆ సమస్యలు ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క మన యొక్క జీవితాల్ని వీడడం లేదు, అవి వెన్నడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగులు వేతన ఒప్పందాలు జరుగుతాయి, లేకపోతే ఇతర బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే దాచుకున్నటువంటి సిసిఎస్ ఉన్నటువంటి సొసైటీలో వచ్చేటువంటి డబ్బులు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ అయినప్పుడే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంతా కూడా ఇచ్చి పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది మన రాష్ట్రంలోనే. లేకపోతే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి వచ్చేటువంటి పెన్షను వాళ్ళ జీతం ఉన్నప్పుడు వచ్చేటువంటి జీతాల్లో కొంత సగం తగ్గి పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ 95 EPS pension ఇవ్వడం వల్ల ఈరోజు చాలా పరిమితంగా వందల్లో వెయ్యిల్లోనే ఈరోజు పెన్షన్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటి మీద ఎస్డబ్ల్యూఎఫ్గా అనేక పోరాటాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. రిటైర్మెంట్ ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్లు దీని మీద ఆందోళన చేస్తున్నాయి. సిఐటి కూడా ఒక ఉద్యోగి, ఆ ఉద్యోగి పనిచేసేటప్పుడు ఆ ఉద్యోగి యొక్క కుటుంబం, ఆ ఉద్యోగి మీద ఆధారపడినటువంటి కుటుంబం, ఆ ఉద్యోగి బతకడానికి సరైనటువంటి అవకాశం, అన్ని వసతులు కల్పించడానికి పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగానే వేతన ఒప్పందాలు చేయాలి. ఆ వేతన ఒప్పందాలు ఈరోజు పిల్లలు తినడం కోసమే కాదు, తినడంతో పాటు పిల్లల చదువు, ఆ పిల్లల చదువుతో పాటు వినోదంతో పాటు పెళ్లి, సామాజికమైనటువంటి బాధ్యతలు ఉండేటువంటి ఆ పెళ్ళిళ్ళు, పేరెంటాలు, వృద్ధాప్యం వచ్చిన తర్వాత పెద్దడానికి కూడా వెసులుబాటు కలిగేటువంటి పద్ధతుల్లోనే వేతన ఒప్పందాలు ఉండాలని చెప్పి సిఐటియు దేశవ్యాప్తంగా కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన వయసు ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడు సంస్థ కోసం, మనుగడ కోసం, సంస్థ మనుగడ కోసం, ప్రజల కోసం పనిచేసినటువంటి ఆ ఉద్యోగి ఆ మిగిలినటువంటి కాలం అతను ఏ కష్టాలు లేకుండా సుఖమయమైనటువంటి జీవితం గడపాలంటే ఆ ఉద్యోగికి తాను ఉద్యోగం చేసేటప్పుడు, రిటైర్మెంట్ అయినప్పుడు ఎంతైతే జీతం పొందుతాడో ఆ జీతంలో సగం వేతనాన్ని పెన్షన్గా ఇవ్వాలనేటువంటి దాని మీద దేశవ్యాప్తంగా సిఐటియు మనం డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు పాలక వర్గాలు కార్మికులకు కానీ, కష్టజీవులకు కానీ, ఉద్యోగులకు కానీ మరి ఇలాంటి వెసులుబాటు కల్పించడానికి ఈరోజు సిద్ధంగా లేవు. దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం, దేశంలో ఉన్నటువంటి వనరులు మొత్తం, దేశంలో ఉన్నటువంటి మన ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ధ్వంసం చేసి కొద్దిమంది బడా కార్పొరేట్ వాళ్ళ ప్రయోజనాల కోసం మొత్తం ప్రభుత్వ ఆస్తులన్నింటి కూడా ధ్వంసం చేసేటువంటి వైఖరిని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈరోజు ఉద్యోగులకు వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో అనేక పోరాటాల ఫలితంగా, అనేక మంది చేసినటువంటి కృషి ఫలితంగా, అనేకమైనటువంటి ఒత్తిళ్ల ఫలితంగా సుప్రీంకోర్టు ఈరోజు హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. అత్యున్నతమైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి హయ్యర్ జడ్జిమెంట్ ఇచ్చి ఇవ్వాలనేటువంటి దానికి కూడా కొన్ని కొర్రీలు వేసేసి ఆ వచ్చేటువంటి హయ్యర్ పెన్షన్ని ఈరోజు రాకుండా ఈరోజు మోకాలంటున్నటువంటి పరిస్థితి కూడా మన ముందు ఉన్నది. అందుకోసమే ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకి అది గ్రాడ్యుయేట్ కావచ్చు, లీవ్ ఎన్కాష్మెంట్ కావచ్చు, లేకపోతే వచ్చేటువంటివి కావచ్చు. ఇక దాంతోపాటు ఈరోజు పిఎఫ్ ఈఎస్ఐకి ఏ పద్ధతిలోనైతే ఈరోజు థర్డ్ పార్టీ బెనిఫిట్ ఉందో అట్నే ఈరోజు గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు ఈపీఎస్ పొందేటువంటి ఆ రిటైర్డ్ అయినటువంటి పర్సన్స్ పెన్షన్ని కనీసం 9,000 రూపాయలకి తగ్గకుండా ఇవ్వాలని చెప్పే డిమాండ్ మీద దేశవ్యాప్తమైనటువంటి ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మన ఉద్యోగంలో ఉన్నప్పుడేమో మన లెక్కని చాలా దారిద్ర్య రేఖ పైన ఉన్నట్టు లెక్కేస్తారు. ఉద్యోగం నుంచి దిగిన తర్వాత మనం పెన్షన్ ఎత్తే ఆ వచ్చే పెన్షన్ చూసుకుంటే మనం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనకు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు కూడా అందాలి. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చేటువంటి వృద్ధాప్య పెన్షన్ కూడా ఆర్టీసీలకు ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఈ తీర్మానంలో డిమాండ్ పెట్టారు. కాబట్టి ఈ అన్ని కూడా ఆర్థిక సమస్యలతో పాటు విధానాల మీద కూడా మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న 18వ తారీఖు ఢిల్లీలో అన్ని కార్మిక సంఘాలు నేషనల్ వర్కర్స్ కన్వెన్షన్ నిర్వహించాయి. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద, కార్మికుల యొక్క వేతనాల మీద, కార్మికుల యొక్క సంక్షేమం మీద, కార్మిక చట్టాల మీద ఈరోజు తీవ్రమైనటువంటి దాడి చేసి పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి, మెర్జ్ చేసి, తీసేసి పెట్టుబడిదారులకు ఉపయోగపడే పద్ధతుల్లో కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చేటువంటి పద్ధతుల్లో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఆ 4 లేబర్ కోడ్లని రేపు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలు చేస్తానని చెప్పి బహిరంగంగా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కార్మికుల యొక్క, ఉద్యోగుల యొక్క శక్తిని మరోసారి ఈ ప్రభుత్వానికి చూపించాలి. ఈ ప్రభుత్వాన్ని చూపించి 4 లేబర్ కోడ్ల రద్దు అయ్యే వరకు పోరాడాలని చెప్పి ఢిల్లీలో నేషనల్ కన్వెన్షన్ జరిగింది. మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం అనేది జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా ఈరోజు సాయంత్రం 5 గంటలకి మన కార్మిక సంఘాల సమావేశం హిమాయత్ నగర్లో జరుగుతుంది. ఆ హిమాయత్ నగర్లో జరిగినటువంటి దాంట్లో మన దాంట్లో కూడా రాష్ట్ర సంస్థతో పాటు సెక్టోరల్గా ఉన్నటువంటిది దాంట్లో కూడా ఐక్య కార్యాచరణ తీసుకుపోయేటువంటి పద్ధతుల్లో మనం ఈరోజు ప్లాన్ చేయబోతున్నాం. మొత్తం 13 డిమాండ్లలో పెన్షనర్స్ యొక్క డిమాండు, రిటైర్డ్ ఉద్యోగుల డిమాండ్ కూడా మరి రేపు మే 20వ తారీఖున జరగబోయేటువంటి సమ్మెలో ఈ డిమాండ్ కూడా ప్రధానంగా ఉంది. కాబట్టి ఈ సమస్యల్ని ఏదైతే ఈరోజు తీర్మానంలో పెట్టినటువంటి డిమాండ్లు ఉన్నాయో, ఈ సమస్యలు ఉన్నాయో వీటి పరిష్కారం కోసం పోరాడుతూనే మొత్తం కార్మిక వర్గంలో, ఉద్యోగ వర్గంలో రిటైర్డ్ అయినటువంటి ఆర్టీసీలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు కూడా భాగస్వాములు కావాలి. మీలాంటి వాళ్ళందరూ కూడా కార్మికోద్యమంలో భాగస్వామ్యం అయితే మీకున్నటువంటి అనుభవాలు, మీ అనుభవాలు భవిష్యత్ తరాలకు ఉపయోగపడతాయి. ఆ ఉద్యమాన్ని మరింత ముందుకు సంబంధించి ఉపయోగపడతాయి. కాబట్టి మీరందరూ అలాంటి ప్రభుత్వంతో విధానాలకి వ్యతిరేకిస్తూ విధానాలను తిప్పికొట్టేటువంటి పోరాటానికి మీరందరూ బాసటగా నిలవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. బాబు ఎవరు ఫోను? సెక్రటరీ ఈ జీవన్.